Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్ అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సను మీ బంధం మధ్యలో ఉన్న సమస్యను పరిష్కరించి మీకోసం 3rd పార్టీని వదలబోతున్నారు. మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. షఫల్ చేయడం వల్ల ఎనర్జీస్ దీంట్లో నుంచి ఎలా వస్తే అలాగే యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు ఆ శివయ్య యొక్క దీవెనలు అయితే ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. Queen of Cups వచ్చిందండి first card. Second one Ace of Swords, third one Knight of Swords, fourth one the Fool, fifth one Eight of Wands, sixth one Ten of Swords, seventh one Two of Swords energy, eighth one Four of Swords, Ninth one six of wands, 10th seven of cups energy రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ అయితే పూర్తిగా మీ సమస్యను అయితే పరిష్కరించాలని అయితే అనుకుంటూ ఉన్నారు. వారు చాలా ట్రబుల్స్ అయితే ఫేస్ చేశారు మీతోటి. ఆఫ్టరు మీ గొడవ నుంచి వారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత దానివల్ల ఫేస్ చేయడం వల్ల వారు ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. మీరు వారికి చాలా కరెక్ట్ అయిన పర్సన్ అని, మీరే వారి యొక్క నిజమైన సోల్మేట్ పర్సన్ అని అనుకుంటూ ఉన్నారండి. ఎలాగైనా వారి లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషను, ఇప్పుడు నడిచే ఆ డ్రామా అంతా ఎలాగైనా వదిలేయాలి. థర్డ్ పార్టీస్ చాలా అడిక్షన్స్ ఉన్న పర్సన్స్ అనమాట. వారి అలవాట్లన్నీ మీ పర్సన్స్కి కూడా నేర్పడం, తద్వారా ఈ పర్సన్ కూడా లైఫ్ అంతా స్పాయిల్ కావడం, ఈ పర్సన్ ఒక ఆల్కహాలిక్ డ్రగ్స్ పర్సన్గా మీ పర్సన్ మారిపోవడం, తన చుట్టూ ఎప్పుడు కూడా డ్రామాలు ప్లే చేయడం థర్డ్ పార్టీ, ఇది మీ పర్సన్కి చాలా బర్డెన్గా అనిపించడం, ఆ థర్డ్ పార్టీకి ఏమో చాలా మల్టీ రిలేషన్స్ అయితే ఉన్నవండి. అంటే తను ఎప్పుడు కూడా ఏదో ఒకటి దాచిపెడుతూనే ఉంటుంది, చాలా కన్నింగ్నెస్గా ఉంటుంది. తను ఎప్పుడు తన చుట్టూతల జనాలు ఏదో చేస్తూ ఉంటుంది, ఏదో చెప్తూ ఉంటుంది అన్నమాట. ఏది కూడా అది కరెక్ట్గా ఉండదన్నమాట. ఇక్కడ సిచ్యువేషన్ ఇక్కడ కనబడుతున్నారు చూడండి, అలాగనమాట. ఇక్కడ పిక్చర్లో ఉన్నలాగా తను చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, అలాగైతే ఉంటుందండి థర్డ్ పార్టీది. దాని ద్వారా మీ పర్సన్ అయితే చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అందువల్ల థర్డ్ పార్టీని అయితే మీ పర్సన్ అయితే వదలాలని అయితే డిసైడ్ అయ్యారండి. మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. యూనివర్స్కి అయితే thanks చెప్పుకోండి. ఇంకా ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ మధ్యలో ఉన్న ఈ డిస్ట్రిబ్యూట్స్ అన్నీ కూడా క్లియర్ అయితే చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. వారు ఫాస్ట్ లైఫ్లో మీకైతే చాలా బాధనైతే మిగిల్చారండి. దానివల్ల కూడా వారు ఇప్పుడు ఏమంటూ ఉన్నారంటే, నీ దగ్గర నేను సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది నేను కోల్పోయాను. నేను ఎలా చేశానంటే గతంలో రెండు దారులు పెంచుకున్నాను. నిన్ను అటు రాకుండా ఇటు రాకుండా నిన్నేమో హోల్డ్లో పెట్టాను, అలాగే నేను కూడా హోల్డ్ అయిపోయి ఉన్నాను. దాని ద్వారానే మన లైఫ్ ఇలా అయిపోయింది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను ఎప్పుడు కూడా నిన్ను రిజెక్ట్ చేస్తూనే వచ్చాను, రిజెక్షనే చూపెట్టాను నీ తరపున. నీకు ఎలాంటి నమ్మకం అనేది కూడా నేను నీకు కల్పించలేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి.
వారు స్వార్థం అనేది చూసుకున్నారు. ఎప్పుడు మిమ్మల్ని రాంగ్ డైరెక్షన్లో చూశారు. మీరు కరెక్ట్ పర్సను, బట్ తను మిమ్మల్ని ఎప్పుడు రాంగ్ పర్సన్ అని అనుకునేవారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పినవి వినేవాళ్ళు అనమాట. దాని ద్వారా మీ మ్యారీడ్ కపుల్ అయితే లేదా మీ లవర్స్ అయితే తన చుట్టూతల ఉన్న వాళ్ళు చెప్పినవి మీ పర్సన్ అయితే నమ్మేవారు. మీ పర్సన్ అయితే కొంచెం క్రేజీ పర్సన్ అండి, అంటే వింత పర్సన్ తను కొంచెం. ఎలాగంటే ఎవ్వరు ఏది చెప్తే అదే నమ్ముతారన్నమాట. అంటే తనకి నిజానికి అబద్ధానికి తేడా అనేది తెలియదు. మీ పైన ప్రేమ అయితే ఉంది, అన్కండిషనల్ లవ్ అయితే ఉంది. అలాంటి ప్రేమను తను సాక్రిఫై చేశారు. ఎందుకు అనంటే తన యొక్క ఇమ్మెచ్యూరిటీ వల్ల. ఇప్పుడు తన లోపలైతే రియలైజేషన్ అయితే వచ్చిందండి. రియలైజేషన్ రావడం, ఇప్పుడు మన ప్రేమ అనేది చాలా బాగుండాలి మన ఇద్దరి మధ్యలో, నువ్వు నన్ను గతంలో లాగానే ప్రేమించాలి అని మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారండి. నాకు ఇప్పుడు నీ పైన చాలా టూ మచ్ లవ్ అయితే ఉంది అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అనడం అయితే జరుగుతుంది. మీ పిక్స్, మీ ఫొటోసు, మీ డీపీలు అన్నీ చూసుకుంటున్నారు. మీరు వాట్సాప్ స్టేటస్ పెట్టినవి, ఎర్లీ మార్నింగ్ మీరు ఎప్పుడు ఆన్లైన్లోనికి వస్తున్నారు అవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. మీరు వాట్సాప్లో మీ వాట్సాప్ యొక్క అన్సీన్ టైం, అది సీన్ టైమింగ్ అనేది కనబడుతుంది కదా, అవన్నీ కూడా మీ పర్సన్ అయితే చెక్ చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అనేది చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీని అయితే మీ పర్సన్ వదిలేయబోతూ ఉన్నారు. ఎందుకు అనంటే తను బ్యాడ్ అని మీ పర్సన్ క్యారెక్టర్ గురించి ఇతరులు అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. దానివల్ల మీ పర్సన్ నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు, ఇబ్బందిగా బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కటి కూడా తనకి గుర్తుకొస్తుంది. తనని అందరూ ట్రిగ్గర్ చేసి మాట్లాడుతూ ఉన్నారు, తన క్యారెక్టర్ బ్యాడ్ అని, అతను మంచి పర్సన్ కాదు అని. అవన్నీ తనకి చాలా బాధగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉన్నాయి. దానివల్ల ఈ సిచ్యువేషన్ ఎలాగైనా ఎండ్ అనేది చేయాలి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఇలాగే ఉంటే లైఫ్లో అన్నీ లాస్టే జరుగుతున్నాయి, అంటే ఏమీ మిగలలేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అన్ని లాస్ కావాల్సి వస్తుంది అని కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పైన చాలా లస్ట్ ఎనర్జీస్ కూడా ఎక్కువగా ఉన్నాయని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అన్నీ కోల్పోవాల్సి వస్తుంది. దూరం మన మధ్యలో ఉన్న ఈ దూరాన్ని కూడా వేరే వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారు. ఇతరులకు మనము మనకు తెలియకుండా మన గొడవలోకి థర్డ్ పార్టీస్ మేబీ పెద్ద మనుషులైనా క్యాచ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు కోర్టు లాయర్ చుట్టూ తిరిగితే వాళ్ళు కూడా మీ యొక్క మనీని వాళ్ళు దోచుకుంటూ ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నాకు ఇప్పుడు నువ్వైతే కావాలి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి.
నేను ప్రజెంట్ నేను ఎట్లా ఉన్నానంటే I can't make a decision అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కొన్ని సిచ్యువేషన్స్లో నేను అప్పుడు డెసిషన్ అయితే తీసుకోలేదు, అదంతా తప్పు నాదే, కానీ ఇప్పుడు నేను తీసుకుంటాను, నేను ఒక స్టేబుల్ నిర్ణయం అనేది తీసుకుంటాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. తన మైండ్లో మీకు సంబంధించిన థాట్స్ ఇప్పుడు వస్తూ ఉన్నాయి. హార్ట్ఫుల్గానైతే నేను లవ్ చేస్తూ ఉన్నాను, నేను నీకు ఎప్పుడు కూడా లైఫ్లో అంతా బిట్టర్ ఇచ్చాను, బిట్టర్నెస్సే ఇచ్చాను, అసలు స్వీట్ మెమరీస్ అనేటివి లేకుండా చేశాను తెలుసా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు ఏ పని చేసినా కానీ నేను యాక్సెప్ట్ చేసే పర్సన్ని కాదు, అంటే నువ్వు అవి కరెక్ట్గానే చేసే పర్సన్వి, కానీ నిన్ను నొప్పించడానికి ఇలా చేసావని అలా చేసావని ఏదో ఒకటి నేను అలా మాట్లాడి మా ఫ్యామిలీ మెంబర్స్ని ముందు నేను నిన్ను చాలా చులకనగా చేశాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను చాలా అంటే మీ గొడవైనప్పుడు కూడా మేబీ మిమ్మల్ని అయితే ఇన్సల్ట్ చేయడం అయితే జరిగిందండి మీ యొక్క పర్సను. వారు చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా ఒప్పుకుంటున్నారు. నా తప్పు అలా చేయడము, నిన్ను నేను చాలా టార్చర్ అయితే చేశాను అని కూడా అంటూ ఉన్నారు. మీ పర్సన్కి మీకైతే నో కాంటాక్ట్లో మీరు ఉండైతే 3 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 3 ఇయర్స్లో కూడా మీకు మీ పర్సన్ థర్డ్ పార్టీలోకి వెళ్ళిపోయారని మీరు తనని కంప్లీట్గా లీవ్ చేయడం అయితే జరిగింది. తను డబ్బు కోసం ఆశపడి మిమ్మల్ని లీవ్ చేశారు, నన్ను చాలా హర్ట్ చేశారని మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీరైతే సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఉన్నారండి వ్యూవర్స్. మీరు ఇప్పుడు నిజానికి అబద్ధానికి, ట్రూత్కు ఫేక్కి క్లారిటీ అనేది తెలుసుకుంటూ ఉన్నారు. దాని ద్వారా మీరైతే ఒక రియలైజేషన్, ఒక క్లారిటీకి రావడం అయితే జరిగింది. ఈ పర్సన్ వస్తారా రారా మీకైతే డౌట్ అండి. మాకు మీరు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే తను మా లైఫ్లోకి రాసి పెట్టి ఉంటే వస్తారు, లేదంటే లేదు అనుకొని కూడా మీరైతే అనుకుంటూ ఉన్నారు. మీకు పెట్టిన టార్చర్కి చాలా టార్చర్ అయితే చూపెట్టారండి. మిమ్మల్ని హోల్లో పెట్టేసి తను చాలా ఎంజాయ్ చేశారు. అదంతా మీరైతే హార్ట్కి తీసుకొని కొన్ని రోజులు మానసికంగా ఎంతో ఏడ్చి ఎంతో బాధ అనేది అనుభవించారు. ఒంటరితనం అనేది అనుభవించారండి. మీ ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి మీ చుట్టూతల ఉన్నవాళ్ళు అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మిమ్మల్ని ఎంతో ఓదార్చారు. బట్ మీరు దాంట్లో నుంచి అయితే బయటికి రాలేదు. తను మిమ్మల్ని ఒక మానసిక రోగిలాగా చేసేసారండి. దాని ద్వారా మీరైతే ఎంతో బాధపడ్డారు. అంటే మీ పైన కూడా మీకు సెల్ఫ్ కేర్ అనేది లేకుండా, మీరు అసలు వేలకు లేవకుండా ఎప్పుడు లేస్తారో ఎప్పుడు పడుకుంటారో మీకే తెలియదు, మీ టైం టేబుల్ అనేలాగా చేయడం, మీ ఫుడ్ సరిగా తీసుకోకపోవడం, మీరు ఒక పేలగా అయిపోవడము, అంటే పేషెంట్ లాగా అయిపోవడం, దాని ద్వారా మీకు డిసీజెస్ అటాక్ చేయడం, ఇవన్నీ కూడా జరిగినాయండి. ఇవన్నీ మీరు హెల్త్ వైజ్గా చాలా డిస్టర్బ్ అయ్యారు. తను ఏంటంటే మీరు తనని గతంలో రన్నర్ లాగా చేజ్ చేసేవారు. బట్ మీరు చేజింగ్ అనేది స్టాప్ చేశారు. మీకు చాలా ఫ్యాషన్ అనేది ఉండేది, మీ పర్సన్ పైన అట్రాక్షన్ అనేది ఉండేది, టూ మచ్ లవ్ అనేది ఉండేది. బట్ మీ ప్రేమను తను ఇగ్నోర్ చేసి చాలా హేళన చేసి మిమ్మల్ని ఇన్సల్ట్ చేసిన దానికి మీరు తనని లీవ్ చేశారండి. తన ఫ్యామిలీ మెంబర్స్ తోటి ముందు ఇట్లా మిమ్మల్ని అవమానించడం, మిమ్మల్ని వేధించడం, మీతోటి ఎలా అంటే టచ్ మీ not లాగా వండుకుంటూ థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేయడం, అంటే మిమ్మల్ని చూస్తే ఫీలింగ్స్ వస్తలేవు అనడం, చాలా బాధ అయితే పెట్టారు. తనతోటి ఉన్న మీకు ఎలాంటి అసలు మీరు ఏ తప్పు చేయలేదు, తను తప్పు చేశారు. మీరు ఎవరితోటైనా మాట్లాడితే మీ పైన నిందలు వేయించడం ఇవన్నీ చేశారు. మీ బాధ చెప్పుకోలేకుండా ఉండేది. చాలా వల్గర్ మాటలు కూడా మిమ్మల్ని మీ పర్సన్ అయితే అనేవాళ్ళు. వాళ్ళు ఏదో లాయల్టీగా ఉన్నట్టు, మీరు వేస్ట్ పర్సన్ అయినట్టు, ఎందుకు పనికి రానట్టుగా మిమ్మల్ని అనేవారు అన్నమాట. లేదంటే వారి యొక్క స్టేటస్ తోటి మిమ్మల్ని, అంటే మేబీ మీరు లేడీస్ అయితే మీ యొక్క అమ్మ వాళ్ళ సైడ్ నుంచి వెళ్ళి ఉండే స్టేటస్ని, అదే జెంట్స్ అయిన అనుకోండి, ఒకవేళ వాళ్ళ అమ్మ వాళ్ళ మీ యొక్క పర్సన్ వాళ్ళకంటే మీరు డౌన్ అయితే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్ను వాళ్ళు మీ ఆర్థిక స్థితిగతులను తిట్టుకుంటూ మాట్లాడడం, మీ ఫ్యామిలీ మెంబర్స్ని తిట్టడం, ఇలా చేస్తూ ఉండేవారన్నమాట. వాళ్ళు అక్రమంగా ఆస్తులు అట్లా సంపాదించే పర్సన్స్ అండి. వాళ్ళలాగా మీరు ఉండాలనేది వాళ్ళ తాపత్రయం. బట్ మీరు అలా లేకపోవడం వల్ల మీకు వారికి ఈగో క్లాషెస్ వచ్చేసి మీరైతే చాలా బాధపడ్డారు. మీరు భోజనం చేసినా కూడా మీరు ఒంటరిగానే భోజనం చేసేవారండి. మీ మీ పర్సన్ ఎప్పుడు మీతోటి స్పెండ్ చేసేవారు కాదు. టైం అనేది ఇవ్వకుండా వారు ఎప్పుడు మీతోటి వేళకు భోజనం చేసేవారు కాదు. ఎక్కడో స్పెండ్ చేసి రావడం, నైట్ ఎప్పుడో రావడం, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు వెళ్ళడం, అలా చేసేవారు అన్నమాట. అలా చేసుకుంటూ మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టేవారు. అవన్నీ కూడా మీరైతే భరించారు. తనను చేసి అన్ని రోజులు చేశారు. నాకు ఇలా ఎందుకు ద్రోహం చేశావు అన్నీ అడిగేశారండి. తను ఏం చేశారంటే మీ సిచ్యువేషన్ని హోల్డ్లో పెట్టేసి మీరే తప్పు చేశారని అనుకోవాలని తను థర్డ్ పార్టీతోటి ఎంజాయ్ చేశారు. బట్ మీరు నిలదీసి అడిగేసరికి తన దగ్గర సమాధానం లేకపోయేసరికి మీది కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్స్ చుట్టూ, పెద్ద మనుషుల చుట్టూతా మీ గొడవ తిరగడం ఇలా అయితే అంతా జరుపుకుంటూ వచ్చేసింది. ఇప్పుడు తను ఏమంటూ ఉన్నారంటే, నువ్వే నా నిజమైన పర్సన్వి, నువ్వే నా సోల్మేట్వి, నీ పైననే నాకు ప్రేమ అనేది ఉంది, నువ్వు నాకు అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ లాస్ అనేది చేశారు. దాని ద్వారా మీరు గుర్తుకొస్తున్నారు. మీరు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వెళ్ళారు, ఓకే, ఇన్ని ఇయర్స్ అవుతుంది, మరి వస్తారా రారా డౌటు.
ఇన్ని రోజులు రాలేదు, ఇప్పుడు ఎందుకు రావాలనుకుంటున్నారు అని అంటే తన లైఫ్లో చాలా చూశారు. ఇప్పుడు ఈ బ్రేకప్ తర్వాత అన్నీ చూసారు కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీని ఎలాగైనా జాగ్రత్తగా హ్యాండిల్ చేసేసి తన లైఫ్లో నుంచి పంపించేయాలి అని మీ పర్సన్ అయితే ఫిక్స్ అయిపోయారు. వారిని పంపించేసి మళ్ళీ మీకు ఇన్విటేషన్ అనేది ఇవ్వడం, మీకు ప్రపోజల్ అనేది పెట్టాలి అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఒక రైట్ టైం కోసం అయితే చూస్తూ ఉన్నారండి. చాలా గేమ్స్ కూడా ప్లే చేస్తూ ఉన్నారు. అంటే ఎలా చేస్తే ఏం జరుగుతుంది అనేసి అలాగా మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటూ ఉన్నారు. మీకు మీ పర్సన్కి అయితే 100% రీయూనియన్ కూడా అవుతుంది. మీ పైన ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది. వారు కొంత డిఫరెంట్ పర్సన్ అండి. చాలా ఎలా అంటే తన దగ్గర ఉన్నప్పుడు వాల్యూ అనేది ఇవ్వరు. మళ్ళీ మీరు తనకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వస్తలేదని డ్రామాస్ ఇవి మీకు గతంలో కూడా జరిగినవండి, ఇప్పుడే కాదు. గతంలో కూడా మీకు ఇలాంటి సీన్స్ అన్నీ రిపీటెడ్గా జరుగుకుంటూనే వచ్చాయి. మీరు వెక్స్ అయిపోయి ఉన్నారు కాబట్టి మీ సిచ్యువేషన్ ఇలా నో కాంటాక్ట్లో ఉంది. మళ్ళీ ఇంకా ఏం చేస్తారనంటే మీరు తన దగ్గర ఉన్నప్పుడు మీ పైన ఎలాంటి ఇష్టం కూడా చూపెట్టారు మీ పర్సను. కానీ ఇప్పుడు తన స్ట్రోక్స్ అనేటివి తిన్న తర్వాత మీ పైన చాలా ఇష్టం అయితే ఉంది. ఇప్పుడు నాకు నువ్వే నా నిజమైన పర్సన్వి, నువ్వే నన్ను అర్థం చేసుకునేది, నీకంటే నన్ను ఎవ్వరు కూడా బాగా చూసుకోరు, చుట్టూ ఉన్న వాళ్ళు నటించారు, నేను నా ఇన్నర్ చైల్డ్ మెంటాలిటీ వల్ల నేను వాళ్ళ యొక్క నటనకి నేనైతే పడిపోయాను అని కూడా మీ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. తాను చేసిన తప్పు అనేది తనకైతే అర్థమైంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నెక్స్ట్ ఏం జరుగుతుంది అని కూడా వారైతే ఫ్యూచర్ వరకు అర్థం కావడం లేదు. ఫ్యూచర్ ఎలా ఉంటుందో, ఫ్యూచర్లో ఇప్పుడు ఇలా గడిచిపోయింది, ఎంటర్టైన్మెంట్ చేసాము, ఇదంతా గడిచిపోయింది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మన ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా ఏంటి, ఫర్దర్ స్టెప్ ఎలా ఉంటుందో అర్థం కావడం లేదు. తనకి భయం అనేది వేస్తుంది ఫ్యూచర్ గురించి. అందుకని నాకు ఒక సపోర్ట్ అనేది కావాలి, అది నువ్వే ఇవ్వగలుగుతావు అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. మీ పర్సను చేసిన దానికి మీరైతే చాలా బాధపడ్డారండి. చాలా ఓవర్ యాక్షన్ అయితే చేశారు. చాలా అంటే చాలా చాలా చేసి ఇబ్బందులకైతే గురి చేశారు. తను పోను ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా మిమ్మల్ని ఇబ్బందులు అయితే పెట్టించారు. వారు వారికి చాతనైంది చేశారు. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని చూస్తే కూడా అప్పుడప్పుడు చాలా భయం అనేది వేస్తుంది అని కూడా మీ పర్సన్ అయితే అంటున్నారండి.
మీ ముందుకు వచ్చి ఇలా జరిగింది, ఇలా చేశానంటే మీకు మొత్తం తెలుసు కాబట్టి తను మీ లైఫ్లోకి రావాలన్నా భయపడుతూ ఉన్నారు. కానీ నేను ఒక స్టెప్ అనేది ధైర్యం చేసి ముందుకు వచ్చేసి మన ఇద్దరి మధ్యలో ఉన్న ఏదైతే ఒక తాళం లాగా వేసేసి నేను వెళ్ళిపోయానో ఇప్పుడు అది లాక్ అనేది ఓపెన్ చేస్తాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని రీచ్ అవుతాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నాకు నువ్వు గుర్తుకొచ్చినప్పుడు చాలా హ్యాపీ ఫీలింగ్స్ అయితే వస్తూ ఉన్నాయి. నేను నిద్రపోయేటప్పుడు కూడా ఏడుస్తున్నాను తెలుసా, నా కళ్ళ వెంబడి నీళ్ళు అనేటివి వస్తూ ఉన్నాయి. నువ్వు లేకపోవడం వల్ల నాకు చాలా ఇబ్బందిగా అవుతుంది. నువ్వు నన్ను చాలా కేర్గా చూసుకునేది, నా ప్రతి పని నువ్వు నాతోటి ఎక్కువ స్పెండ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపెట్టే పర్సన్వి. బట్ నేనే నీకు ఎప్పుడూ టైం ఇవ్వలేదు. నువ్వు నాతోటి స్పెండ్ చేయాలనుకున్నప్పుడు నేను నీకు దూరం అయ్యాను. నాకు ఇప్పుడు నీతో స్పెండ్ చేయాలని ఉంది, బట్ నువ్వు యాక్సెప్ట్ చేస్తలేవు. నీ షెడ్యూల్ బిజీ అయిపోయింది, నువ్వు ఇండిపెండెంట్ పర్సన్ లాగా అయిపోయావు. నేను లీవ్ చేసిన తర్వాత నువ్వు ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ఉన్నావు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇందులో మీ ప్రొఫెషనల్ వైజ్గా ఎక్కువగా టీచర్సు, నర్సులు వీళ్ళైతే కనబడుతూ ఉన్నారండి. ఇంకా మీది ఏదో ఒక వర్క్ ఖాళీగా ఉండకుండా మీరు ఇలాంటివి అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. 24, 22, 16, 30, 7, 6, 3, 14, 11, 25, 26, 21, 10 ఇలాంటి నెంబర్స్ రావడం అయితే జరిగిందండి. ఇంకా ఏమేం రాశులు వస్తాయి మీ పర్సన్కి మీకు ఏ మంత్లో రీయూనియన్ ఉంటుందో కూడా చూద్దాము. సింహరాశి అండి, మేషరాశి, ధనస్సు రాశి, కన్యారాశి, వృశ్చిక రాశి. ఈ రాశులు రావడం అయితే జరిగింది. మీ పర్సన్కి మీకు ఏ మంత్లో రీయూనియన్ చూపిస్తుందో చూద్దామండి. జూన్. ఈ జూన్ మంత్లో మీకు తన నుంచి ఏదైనా ఒక ప్రపోజల్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే 100% అయితే ఉన్నాయండి. అవుతాయి కూడా. మీరు నమ్మాలి, ట్రస్ట్ చేయాలి. మీరు ఏది కోరుకుంటే అదే యూనివర్స్ అయితే ఇస్తుందండి. మీరు పాజిటివిటీని మేనిఫెస్ట్ చేస్తే మీకు పాజిటివే జరుగుతుంది. మీరు నెగిటివ్ మేనిఫెస్ట్ చేస్తే నెగిటివే జరుగుతుంది. మనం ఏది అనుకుంటే అదే జరుగుతుంది. మనకు ఏదైనా చెడు జరగబోయే ముందు కూడా మన ఇంట్యూషన్ అనేది చెప్తుంది. మన శరీరము మన చుట్టూతల ఉన్న పంచభూతాలతోటి మమేకమై అయితే ఉంటుందండి. 100% మనకు చెప్తుంది. మనల్ని ఏంజిల్స్ కూడా ప్రొటెక్షన్ అనేది చేస్తాయి కొన్ని సందర్భాలల్లో. మనం కనుక యూనివర్స్ తోటి కనెక్ట్ అయి ఉండినట్లయితే. ఇది ఎక్కువగా ఏ లెటర్స్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. E letter, P letter, H letter, K letter, C letter, S letter, T letter, F letter, J letter, D letter, W letter, R letter, Q letter, A letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. మీకు ఏంజిల్స్ కూడా ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దాము. Within the next few months మీకు కొద్ది నెలల్లో మీ పర్సన్ తోటి ఏదైనా మెసేజ్, కాల్, రీయూనియన్ 100% అయితే జరుగుతుందండి. మీరు ఏది కోరుకుంటారో అది మీకు యూనివర్స్ అయితే ఇస్తుంది. రిమైన్ పాజిటివ్, మీరైతే పాజిటివ్గా ఆలోచించండి, అంతా మంచిగా జరుగుతుంది. It's up to you. మీరు ఇంత డౌన్ చేయాలని మీ చుట్టూతల ఉన్న వాళ్ళు చూసినా మీరు మళ్ళీ పైకైతే ఎదిగే పర్సన్స్. హెల్ప్ఫుల్ పీపుల్, హెల్ప్ మీది హెల్పింగ్ నేచర్ కాబట్టి మీరు కూడా ఇతరులకి హెల్ప్ అనేది చేయండి. దాని ద్వారా మీకు ఇంకా మంచి అయితే జరుగుతుంది. Choose a new direction. Me direction అనేది మార్చి మీరైతే ముందుకు వెళ్ళండి. మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్స్ అనేటివి దొరుకుతాయండి. Get more information. మీ ప్రాబ్లమ్స్ గురించి మీకు ఏదైనా సమాధానాలు దొరకనట్లయినంటే దాని గురించి ఇంకెక్కువగా అది ఆ ప్రాబ్లం దాని గురించి సమాచారాన్ని సేకరించండి. మీ సమస్య ఎక్కడైతే ఉంటుందో దాని పరిష్కారం కూడా అక్కడే ఉంటుందండి. దాని చుట్టూతల ఉన్న వాటితోటి ఫైట్ చేయడం వల్ల నో యూజ్. ప్రాబ్లం ఎవరితోటైతే ఉంటుందో వారి ద్వారానే పరిష్కారం అనేది ఉంటుంది. లేదా ఆ ప్రాబ్లం పరిష్కరించాలంటే డైరెక్ట్ వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి. కానీ చుట్టూతల ఉన్న వాళ్ళతోటి ఫైట్ అయితే చేయొద్దు. దాని ద్వారా మీ సమస్య పరిష్కారం కాదు. ఎందుకంటే మీ కొందరు ఎలా ఉంటారంటే వాళ్ళు ప్రాబ్లం అనేది చుట్టూతల ఉన్న వాళ్ళ పైన కన్వర్ట్ చేసేసి వీళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కొందరు పర్సన్స్ అలాగే ఉంటారండి. వాళ్ళ ప్రాబ్లమ్ ఇతరుల పైన నెట్టేసి వీళ్ళు వాళ్ళని రీచ్ కావడానికి చాలా టైం అనేది పడుతుంది. అప్పటి లోపు మీ లైఫ్ మొత్తం అయిపోతుంది. కాబట్టి మీరు డెసిషన్ అనేది ఏది తీసుకున్నా ఇన్ టైంలో డెసిషన్ అనేది తీసుకోవాలి. అది ఎలా అవుతుందంటే మందు అది పుండు ఒక కాడు ఉంటే మందు ఒక కాడు వేసినలాగా ఉంటుందన్నమాట. ప్రాబ్లం ఎక్కడ ఉంటుందో అక్కడే సొల్యూషన్ అనేది వెతకాలి అవుతుంది. మీ రీయూనియన్ అనేది మీ పర్సన్ చేతిలో ఎంత ఉందో మీ చేతిలో కూడా అంతే ఆధారపడి ఉంటుంది. మీరు ఎంతో కొంత వాళ్ళని అడగాలి, లేదా వాళ్ళు కూడా ముందుకు రావాలి. వాళ్ళు రానప్పుడు మీరైనా అడగాలి. అలాంటివి వీటిపైన డిపెండ్ అయి ఉంటాయండి. ఇవి ఏంటి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ది చాలా సెన్సిటివ్ మ్యాటర్స్. ఎమోషనల్గా అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఇంకొక 3rd పార్టీ ఎప్పుడైతే ఎంట్రీ అవుతారో అప్పుడే వీళ్ళిద్దరికీ గొడవలు రావడం అయితే జరుగుతుంది. అప్పటి వరకు బాగానే ఉంటారు వాళ్ళు. వాళ్ళ మధ్యలో ఎవరో ఒకరు చిచ్చులు పెట్టడం వల్లనే ఇలాంటివి అయితే జరుగుతాయి. కాబట్టి సమస్య ఎక్కడ ఉంది, ఎలా పరిష్కరించాలని ఆలోచించుకోవాలి. ఆ గొడవ ఎన్ని రోజులున్నా వాళ్ళిద్దరు కూర్చొని పరిష్కరించుకుంటేనే అవుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయండి. మీ పర్సన్కి మీకైతే రీయూనియన్ అయితే జరుగుతుంది. మీకు జూన్లో అయితే రీయూనియన్ అయితే జరగబోతుంది. మీకు ఈ ఒరాకిల్ కార్డ్స్లో ఎలాంటి సమాధానాలు వస్తాయో కూడా చూద్దాము. ఆల్వేస్ బీ కైండ్ అంటూ ఉన్నారు మీ పర్సను. మీరంట వారిపైన దయ అనేది చూపండి అని కూడా వారు మిమ్మల్ని అయితే వేడుకుంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కాని వాళ్ళైతే లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీది ఉంటేనే మీలాగా తీసుకోండి, లేకుంటే వేరే వాళ్ళకి పాయింట్స్ అయితే రెజనేట్ అవుతాయి, వదిలేయండి. ప్రతిదీ మీది కాదు. ఇది ఎవరి రీడింగు తెలియదు, ఇది జనరల్ రీడింగు. మీ రీడింగ్ లాగా అయితే రిసీవ్ అయితే మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే రిసీవ్ చేసుకోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.